శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవస్థానంలో నేడు సంకష్టహర చతుర్దశి ప్రత్యేక పూజలు, భారీ సంఖ్యలో భక్తులు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవస్థానంలో నేడు సంకష్టహర చతుర్దశి సందర్భంగా ఉదయం విశేష పంచామృత అభిషేకం, నిజస్వరూప సింధూర వర్ణంతో దర్శనమిస్తున్న సిద్ధి గణపతి భక్తులు భారీ సంఖ్యలో వచ్చి సిద్ధి గణపతిని దర్శించుకున్నారు. ప్రతి నెల సంకష్టహర చతుర్దశి పురస్కరించుకుని సిద్ధి గణపతి ప్రత్యేక రోజు వివిధ విశేషాల అభిషేకాలు, ప్రత్యేక పూజలు, సాయంత్రం వేళలో సిద్ధి గణపతి స్వామివారి వ్రతం మరియు అన్నదాన కార్యక్రమం పాల్గొన్న భక్తులు. అనంతరం సిద్ధి గణపతిని దర్శించుకున్న ప్రముఖ బుల్లితెర నటుడు పవన్ సాయి మరియు వారి మిత్ర బృందం సిద్ధి గణపతి ప్రత్యేకత తెలుసుకుని స్వామివారిని దర్శించుకుని 108 ప్రదక్షిణలు ఇక్కడ ప్రత్యేకత మొక్కిన మొక్కులు కోరికలు తీరుతాయని చాలా మంది భక్తులు తెలిపారు. కనుక నేను కూడా ఓ భక్తుడిగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, అర్చకులు, చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అందరికీ నమస్తే, నేను మీ పవన్ సాయి. అండ్ ఫస్ట్ టైం నేను ఈ గుడికి వచ్చాను. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ పీస్ఫుల్ గా ఉంది. అండ్ చాలా విన్నాను గుడి గురించి, గణేష్ గడ్డ టెంపుల్ చాలా ఫేమస్ అండ్ చాలా పవర్ఫుల్ అని విన్నాను. అండ్ ఎస్, అది విన్న తర్వాత నేను ఎప్పటి నుంచో చెప్తున్నారు చాలా మంది, సో అనిపించింది ఒకసారి విజిట్ చేస్తే బాగుంటది అని చెప్పి. సో నాకు చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫేవరెట్ గాడ్ అంటే వినాయకుడు. సో వచ్చి ఒకసారి దర్శనం చేసుకుందాము. అండ్ కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి కదా అందరికి, సో నాకు కూడా ఒక కోరిక ఉంది. సో అందుకే వచ్చాను, చూద్దాము. అది అయిపోగానే ఇమీడియట్ గా వచ్చేసి మళ్ళీ ఇక్కడ ప్రదక్షిణాలు చాలా ఫేమస్ అని చెప్పారు. సో అది కూడా నేను కంప్లీట్ చేసుకుంటాను. Feeling very happy and blessed to visit this temple. And మీరు కూడా కుదిరితే వచ్చి ఒకసారి దర్శనం చేసుకోండి. మీ మీ కోరికలన్నీ కూడా దేవుడు తీరుస్తాడని నమ్ముకోండి, డెఫినెట్ గా అవి అవుతాయి. Thank you.